ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నువ్వు సంతోషంగా ఈ యొక్క గోమాతనైతే తాకు తల్లి, నువ్వు కోరినంత సంపద నీకు చేరువవుతుంది. అలాగే నీ సంపద కూడా వంద శాతం రెట్టింపు అయితే అవుతుంది అంటూ బాబాగారు ఏదో ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారండి. మరి సంతోషంగా ఈరోజు మన మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే వెంటనే సాయి మీద నమ్మకంతో ఆ యొక్క తల్లిని గోమాతను తాకిన వెంటనే సమస్య అనేది పూర్తిగా తొలగిపోయి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మన జీవితం చక్కబడడానికి బాబాగారు ఈరోజు చిన్న ప్రయత్నం చేస్తున్నారండి. మరి ఈ సందేశం ద్వారా బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో పూర్తిగా విని గ్రహిద్దామండి. తల్లి, నీ ఇక్కడ ఉన్నటువంటి గోమాతనైతే నువ్వు తాకు తల్లి. నువ్వు తాకిన వెంటనే నీకు అదృష్టం అనేది వరించబోతుంది తల్లి. మరి ఆ యొక్క గోమాత నువ్వు ఆహ్వానిస్తే నేను అనేక విలువలతో కూడినటువంటి సంపదను తీసుకుని వస్తానని చెప్పేసి ఒక అర్థం అయితే చెప్తుంది తల్లి. అవి ఒకసారి చేజారిపోతే వాటి విలువ మనకు తెలియదు. మరి చేజారిపోతేనే దాని విలువ తెలుస్తుంది. ఈరోజు నువ్వు కొంత పోగొట్టుకున్నావని బాధపడుతున్నావు కదా, మరి నా జీవితంలో ఎప్పుడూ కూడా లేనంత బాధ ఈరోజు నాకు కలుగుతుంది బాబా. ఎందుకో తెలుసా? కష్టంతో కూడి కూడబెట్టిన సొమ్ము నా బంగారం పూర్తిగా పోయింది. ఎవరో దొంగిలించేశారు. నాకు ఏమి అర్థం అవ్వట్లేదు. దీన్ని ఎలాగన్నా కనిపెట్టాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, కానీ ప్రతిసారి కూడా నేను విఫలం అయిపోతున్నాను. బాబా, నా బంగారం నాకు దక్కేలా చెయ్యని వేడుకుంటున్నావు కదా తల్లి. తల్లి, నువ్వు ఎలాంటి దిగులు చెందకు తల్లి. ఎందుకంటే ఈ సాయినే స్వయంగా నీ ఇంటికి గోమాత రూపంలో వచ్చాను కదా. మరి మరి నువ్వు ఒక్కసారి తాకావంటే నీ యొక్క కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి తల్లి. మరి ఈ సాయి ఏం చేసినా సరే మరి నీకోసమే కదా తల్లి చేస్తాను. నువ్వు ఇది ఒక్కటి ఆలోచించు తల్లి. మరి దేవుడు ఏం చేసినా సరే న్యాయమే చేస్తాడు, కానీ అన్యాయం మాత్రం అస్సలు చేయడు. మరి ఆలస్యం వెనుక అద్భుతాలు జరుగుతాయి, ఇది గుర్తుపెట్టుకో తల్లి. మరి ఇలాంటి అద్భుతం జీవితంలో జరగబోతుంది నీ జీవితంలో. మరి నీ ఇంట్లోకి ఒక్కసారి గోమాత వచ్చింది కదా, నువ్వు ఒక్కసారి తాకి చూసావంటే నీకు కోరినంత సంపద నీకు వచ్చి పడుతుంది తల్లి. మరి సమస్య వచ్చినప్పుడల్లా డీలా పడిపోతే ఏ సమస్య అయినా సరే పరిష్కరించుకోలేము తల్లి. మరి దాని నుండి ఎక్కువగా బాధనే బాధపడాల్సి వస్తుంది. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం అయితే వస్తుంది. మరి అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే ఆ డబ్బు విలువ, చదువు విలువ, మనిషి విలువ, కష్టం విలువ, అలాగే సమయం విలువ, జీవితం విలువ అవన్నీ కూడా మనకు నేర్పిస్తుంది. మరి నా జీవితంలో కొంత నేర్చిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువగా ఉన్నాయి బాబా. మరి ఎన్నోసార్లు చాలామంది వాళ్ళ దగ్గర నుంచి నేను మోసపోయాను. అలాగే ఎన్నో సమస్యలు ఒకరి వల్ల నేను ఎదుర్కొంటూ ఉన్నాను. నాకున్న బాధలన్నీ కూడా నువ్వు తీరుస్తావనే నమ్మకం అయితే ఉండి నీకు ఎదురు చూస్తున్నాను బాబా. మరి నా నా సమస్యలన్నీ తీర్చు తండ్రి. మరి నా సమస్యలు పూర్తిగా తొలగించే బాధ్యత నీదే సాయి. మరి నువ్వు నేను ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటున్నాను కదా, మరి ఎప్పుడూ కూడా గొప్పగానే ఉండాలని నేను కోరుకుంటున్నాను తండ్రి. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తావో నీకు అలానే నీ జీవితం కనిపిస్తుంది తల్లి. రాబోయే రోజుల్లో ఎంత ఆనందంగా ఉండబోతున్నావు అనేది నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు తల్లి. మరి ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నదే ఒకే ఒక్క కోరిక. ఈ ఒక్క కోరిక నీకు బాబా, నువ్వు బాబా నాకు తీర్చు, నేను ఇంకేం అడగనని ఎన్నోసార్లు నా ముందు మొరపెట్టుకున్నావు కదా తల్లి. తల్లి, నీకు బాధ వచ్చినా సరే, కష్టం వచ్చినా సరే, సంతోషం వచ్చినా సరే ఈ సాయి నీతో పంచుకుంటాడు తల్లి. మరి నువ్వు కళ్ళు మూసుకొని నీ బాధను అనుభవించే సమయంలో ఒక్కసారి సాయినామాన్ని గుర్తుపెట్టుకో, లేదా స్మరించుకో. లేదంటే నీకు ఎలా వీలైతే అలాగా అనుకున్నావు అంటే వెంటనే సాయి యొక్క విభూతిని అందుకుని ఒక్కసారి దాన్ని నుదుట పెట్టుకుని చూడు తల్లి, నీకు ఎంతో ధైర్యంగా ఉంటుంది తల్లి. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను ఎప్పటికీ కూడా బాధ పెడుతూనే ఉంటారు. మరి వారిని నువ్వు అర్థం చేసుకోలేవు. అలాంటి వారు ఎన్ని రోజులు నీతో ఉన్నా కూడా వారి నుండి నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. మరి వారు ఎప్పటికీ కూడా నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. అలాంటి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం తల్లి. నువ్వు పూర్తిగా వారిని నమ్ముతున్నావు. మరి విలువలు లేని మనుషుల దగ్గర రోజు ఉండే బదులు విలువ ఇచ్చేవారి దగ్గర ఒక్క క్షణం ఉన్నా సరిపోతుంది కదా. మరి నీ ఆనందాన్ని పంచుకునే వారి కంటే నీ బాధను పంచుకునేవారు వారే నీకు ముఖ్యం. మరి వారికే ఎక్కువ విలువనివ్వాలి తల్లి. మరి ఒక నిజం ఆ యొక్క క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం జీవితాంతం కూడా బాధ పెడుతూనే ఉంటుంది తల్లి. ఎవరైతే చెడు స్వభావం కలగవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా సరే పరాయి వాళ్ళైనా సరే వారిని పక్కన రానివ్వద్దు తల్లి. ఎందుకంటే మరి మన తోటలో పండిన మిరపకాయ కదా అని కళ్ళల్లో పెట్టుకుంటే అది మన మం అది మనకి మంటను పుట్టిస్తుంది కానీ చల్లదనాన్ని ఇవ్వదు మరి. అలాగే చెడు స్వభావం గలవారు కూడా అలాగేనమ్మా. మరి మన వారే ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరినీ కూడా చూసుకుని వాళ్ళు ఏమీ అనలేకపోయినా సరే వారిని దూరంగా ఉంచు తల్లి. నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటలని మౌనంగా వినిచూడు. కాలమే వారికి సరైనటువంటి సమాధానం అయితే చెప్తుంది. నీలో కావలసింది ఓపిక, సహనం. అవి ఉంటే నీ బలహీనతలు కూడా బలంగా మారుతాయి తల్లి. అంతర్గతంగా ఉండే శక్తులు కూడా నిన్ను బలపరుస్తాయి. చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి తెలిసి కూడా తప్పు చేస్తే వాళ్ళకి మనం మంచి చెప్పినా సరే వృధానే అవుతుంది. కళ్ళతో చూస్తూ ఉండడమే ఉత్తమం అవుతుంది. పైన భగవంతుడు ఉన్నాడు అని చూస్తూ ఉంటాడు. మోసం చేయాలనుకున్నప్పుడు మంచిది మంచిగా నటిస్తారు. అలా నటించేవారు జీవితకాలం నటించాల్సి ఉంటుంది. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేసేవారు ఆ క్షణం ఇలాంటి పది మందికి కరెక్ట్గా అనిపించవచ్చు. కానీ ప కేవలం కాలం వాళ్ళకు వ్యతిరేకంగా రో మారే రోజైతే దగ్గరలోనే ఉంది. మరి అలాంటి రోజు ఖచ్చితంగా అదే పది మందిలో దోషిగా నిలబెడుతుంది. మరి ఎదుటివారి సర్వనాశనాన్ని కోరుకున్న వారు కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. మరి ఒకరికి మంచి చేయాలనుకున్న ఆలోచన కలిగి ఉన్నప్పుడు అప్పుడే అందరికీ కూడా మంచి జరుగుతుంది. మనం ఏం ఇవ్వాలనుకుంటున్నామో అది మనకి వస్తుంది. ఇది బాబా చెప్పినటువంటి వాక్. మరి ఆ మనసులో ఎలాంటి కల్మషము లేకుండా ఈ సాయి బిడ్డగా నువ్వు చిరకాలం బతకాలి తల్లి అంటే ఈ సాయి సందేశం నువ్వు తప్పకుండా పూర్తిగా అర్థం చేసుకుని ఆచరించాలి తల్లి. జీవితంలో నువ్వు ఏదైనా సరే సాధించాలి, ముందడుగు వేసి అందరూ ఉండా బాగుండాలి అని చెప్పేసి నువ్వు కోరుకుంటే నువ్వు ఈ సాయి చెప్పినట్లు చెయ్యి తల్లి. ఈరోజు సాక్షాత్తు ఆ గోమాత నువ్వు తాకావు అంటే మరి ఆ శ్రీ మహాలక్ష్మిని ఇంట్లో అడుగుపెట్టినట్లు నీ మనసు ఎంతదైనా సరే, ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే, ఎలాంటి పూర్తి అవ్వకపోయిన సమస్య అయినా సరే తొలగిపోతాయి తల్లి. మరి అనుగ్రహం ఎవరికైతే అమ్మవారి అనుగ్రహం ఎవరికైతే ఉందో అలాంటి వారు ఎలాంటి అద్దె పరిస్థితులు ఉండవు. మరి ఈరోజు సాయి అందిస్తున్నటువంటి గొప్ప బహుమానం ఏంటి అంటే నా పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకునే అవకాశం ఇస్తున్నాడు. ఈ సాయి చెప్పినట్లుగా ఆచరించి చూడు తల్లి. ప్రతి శుక్రవారం నాడు నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో ఆ మహాలక్ష్మి అమ్మవారు నీ సమస్యలను తీరుస్తుంది. ఆర్థికంగా ఎన్నో రోజులుగా నువ్వు బాధపడుతున్నావు. ఇంట్లో డబ్బులు సమస్య ఎక్కువగా అయిపోయింది. ఈ మన ఈ సమస్య తీరాలంటే నేను అందరితోనూ ఆనందంగా ఉండ ఉండవలను ఉండాలనుకుంటాను, కానీ చాలా బాధగా ఉంటుంది. మరి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి గోమాత రూపంలో ఈరోజు ముప్పై కోట్ల దేవతలతో కలిసి ఆహ్వానం మన ఇంట్లో వచ్చి ఉన్నది. మరి నువ్వు అలాంటి గోమాతను తాకావు అంటే నీ యొక్క ఏదైతే కర్మలు ఉన్నాయో కర్మలన్నీ కూడా ఫటాపంచలు అయితే అయిపోతాయి తల్లి. నువ్వు ఈరోజు నువ్వు సమస్యలతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్య అనేది నీకు తీరిపోతుంది తల్లి. మరి ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది. వెంటనే నేను చెప్పినట్లు చెయ్యి. ప్రతి శుక్రవారం నాడు సాయం సంధ్య వేళ ఒక చిన్న ఉప్పు దీపాన్ని అయితే వెలిగించు తల్లి. మరి ఆ యొక్క దీపం మహాలక్ష్మి అమ్మ ముందు నీ సమస్యలను చెప్పుకుని సంకల్పం చేసుకుని ఇన్ని వారాలంటూ ఒక మొక్కుబడిగా ఐదు రోజులు లేదా తొమ్మిది వారాలు ఇలా చేయడానికైతే చూడవాలి. మరి అమ్మవారికి ఏం పెట్టాలి అని చెప్పేసి అంటే గోధుమలు నానబెట్టి మీ గోమాతకైతే తినిపించాలి. మరి సాయంత్రం వేళ తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా దీపారాధన చేసినటువంటి తర్వాత వెళ్ళి గోధుమలు తినిపించాలి, తినిపించేసి రావాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా చేయండి, ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే శ్రీ మహాలక్ష్మి ముందు ఒక చిన్న దీపారాధన, అది కూడా మట్టి ప్రమిద, అలాగే ఉప్పు దీపం అంటాం కదా, ఉప్పు దీపం అనేది వెలిగించుకోవటం వల్ల మీకు అన్నీ కూడా అనుకూలంగా మారి భక్తిగా భక్తి కూడా మీకు వెల్లివిరుస్తుంది. తల్లి స్వీకరి నువ్వు స్వీకరించింది సాక్షాత్తు శ్రీ అమ్మవారి రూపంలో ఉన్నటువంటి గోమాతను తల్లి. మరి ముప్పై మూడు కోట్ల దేవతల అంగీకారంతో నీకు ఈ నువ్వు భక్తితో చేసేది ఆ తల్లి స్వీకరిస్తుంది. ఈరోజు ఈ సాయి సన్ సాయి నీకు కొరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపంలో నీకు ఈ వార్తనైతే అందిస్తున్నాడు తల్లి. ముప్పై మూడు కోట్ల దేవతలు అంగీకరి అంగీకారంతో నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఇది విను. నువ్వు విన్నావు అంటే నీ జీవితం ఎంతో అదృష్టవంతురాలిగా మారబోతుంది తల్లి. మరి ఈరోజు నీ కోసమే ఎలాగైనా సరే నీ కష్టం తీరాలని ఆ ఉప్పు దీప పరిహారం అనేది చెప్తున్నాను తల్లి. ఆ దీపారాధన కూడా మట్టి దీపాన్ని వెలిగించడం చాలా శ్రేయస్కరం. మరి కుదిరితే మీ అనుకూలం అవుతుంది. అది అనుకూలంగా ఉన్నప్పుడు శుక్రవారం నాడు ఏం చేసినా సరే భక్తితో ఏం చేసినా సరే అది తల్లి స్వీకరి తల్లి అయితే స్వీకరిస్తుందండి. మరి ఈరోజు సాయి నీకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపంలో ఉన్నటువంటి ఆవుని, అలాగే తల్లి ముప్పై మూడు కో ముప్పై మూడు కోట్ల దేవతల అంగీకారంతో ఈరోజు ఈరోజు నీ ముందుకు వచ్చి ఉన్నది. మరి నువ్వు ఆ అమ్మను తాకితే సరిపోతుంది బిడ్డ, ఇది విను. మరి నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని చెప్తున్నాను తల్లి. మరి ఈరోజు నీకోసమే ఎలాగైనా సరే నీ కష్టం తీరాలని, అలాగే నీ సమస్యలన్నీ కూడా దూరం చేయాలని, నిన్ను జీవితంలో బాధపడకుండా చెయ్యాలని సాక్షాత్తు ఆ మహాతల్లి చెప్పినట్లుగా చెయ్యి. కనీసం ఐదు వారాలైనా ప్రయత్నం అయితే చెయ్యి తల్లి. ఏదైనా సరే నువ్వు సాధించగలవు. అంటే ముందు పట్టుదల అనేది చాలా అవసరం. మనకు సమయానికి సహాయం చేసేవాళ్ళు లేరు అని నువ్వు ఎప్పుడు కూడా బాధపడకు. నీకు ఈ సాయి తోడుగా ఉన్నాడు. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కాదు తల్లి. స్వయంగా అనుభవించి అను అనుభూతిని చెందేవే చెందితేనే తెలుస్తాయి. మరి లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలిగ్గా చూపించే చూపించి ఇష్టం వచ్చినట్టు చులకనగా మాట్లాడదు, అది చాలా తప్పది తల్లి. ఖాళీ చెప్పులనైనా సరే మనిషినైనా సరే నీకు నొప్పిని బాధగా కల్పిస్తూ ఉంటాయి. కాబట్టి అవి నీకు సరిపోయేవి కాదని అర్థం చేసుకుని వాటిని దూరంగా వెళ్ళిపోవాలి. అలాగే బంధంతో కూడా ఏదైనా సరే కొట్లాటలు కానీ ఏమన్నా సరే జరుగుతున్నాయంటే వారి నుంచి కొంచెం దూరంగానైతే జరగండి. మరి అన్నీ కూడా అవన్నీ కూడా మనం ఆ అడుగులు వేసుకుంటూ వెళ్ళామంటే మన కష్టాలన్నీ కూడా గట్టెక్కిపోతాయి. మరి విలువలతో కూడిన సంస్కారం కూడా మనకి నేర్పించబడుతుంది. ఒక్కొక్కసారి పైకి ఎదిగే వారికి నువ్వెంత అంటే నువ్వెంత అనే అహంకారం అనేది మొదలవుతుంది. మరి నువ్వు ఎప్పుడూ కూడా కష్టపడుతూనే పైకి రావాలి. అప్పుడే నీ విలువ ఏంటో అనేది పెరుగుతుంది. నువ్వు పడినటువంటి కష్టాలన్నీ కూడా ప్రతి క్షణం నువ్వు గుర్తు పెట్టుకుంటూ ఉంటావు. మరి ఎన్నో ఇబ్బందులు పడి నేను ఈ స్థాయికి చేరుకున్నాను అంటూ నువ్వే గుర్తు పట్టలేనంతగా మారిపోతావు తల్లి. మరి ఈ అనుభవాలన్నీ కూడా పిల్లలతో పంచుకోగలుగుతావు. ప్రపంచంలో ఏం ఏం జరిగినా సరే పట్టించుకోవద్దు తల్లి. నీ హృదయంలో ఏమనుకుంటే అదే చెయ్యి. అలాగే ప్రపంచం క్రూరమైన తల్లి. మరి మానవ హృద హృదయం అనేది హృదయం అనేది నీ సొంతం కాబట్టి నీ సొంతం ఏది చెప్తే నువ్వు అది చెయ్యి చెయ్యాలని గుర్తుంచుకో. మరి అలాగే రేపటి కోసం ఎప్పుడు కూడా కలలు కనొద్దు, ఆరాటపడొద్దు. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమమైనటువంటి లక్ష్యం తల్లి. బాధ్యత అనేది వయసును బట్టి కాదు, ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి వచ్చేదే బాధ్యత తల్లి. మరి ఆ బాధ్యత నువ్వు ఈరోజే ఈరోజే బాధ్యతను మొయ్యాలా అంటే దాని వయసుతో సంబంధం అయితే లేదు తల్లి. మరి ఎన్ని అవస్థలు పడుతున్నా సరే ఈ సాయి నామస్మరణ అనేది నువ్వు మర్చిపోకుండా నిరంతరము కూడా న్యాయ సాయి జపం చేస్తూ అలాగే సాయి సన్నిధిలో గడుపుకుంటూ వెళ్తే మరి ఒక్కసారైనా సరే ఆ సాయిని గుర్తుపెట్టుకుని మన కళ్ళ ముందు కథ చూస్తూ మనం ఊహించుకున్నామంటే మన కళ్ళ ముందే కనిపెడతాడు. మరి సాయి నామాన్ని పలుకు తల్లి, ఎంత ఎంత ఊరటని కలుగుతుంది అంటే అది నువ్వు మాటల్లో కూడా చెప్పలేనటువంటి ఊరటని అయితే నీకు కలిగిస్తాడు. మరి ఎలాంటి కష్టమైనా సరే కష్టంతో పనిచేయడం సిగ్గుపడకూడదు తల్లి. ఎందుకంటే మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే మనం కష్టపడితేనే మనకు ఫలితం అనేది లభిస్తుంది. అంతేగాని మనం కష్టపడితే ఎవరో ఏదో అంటారని చెప్పేసి అని ఎప్పుడు కూడా గుర్తు అలా పెట్టుకోవద్దు. ఒకరు మనకు చేసినటువంటి మేలు మనం ఎప్పుడూ మర్చిపోవద్దు. అలాగే ఎవరికైనా నువ్వు మేలు చేస్తే నీ ఊపిరి ఉన్నంత వరకు నిరంతరము కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎదుటి వాళ్లకు నీపై గెలిచే సత్తా లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతారు. అలాంటి వాళ్ళ గురించి ఏ ఆలోచన కూడా బెంగ పెట్టుకోవద్దు తల్లి. నోరు జారిన మాట, అలాగే చెయ్యి జారినటువంటి వస్తువు, అది అవకాశం, ఇవన్నీ కూడా మరలా మనకి తిరిగి రావు. ఎరిగిపోయిన ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలం, ఇవన్నీ కూడా తిరిగి అయితే రావు తల్లి. నిత్యము వీటిని గుండెల్లో ఉంచుకోవాలి. ఏ ప్రయాణంలో బంధాలు, బంధుత్వాలు, పరిచయాలు, పలకరింపులు, స్నేహాలు, అలాగే ఎన్నో ఈ ప్రపంచాల ఈ పల పరిచయాలు అన్నీ కూడా మనతో ఎంతవరకు వస్తాయో తెలియదు, ఎక్కడ ఆగిపోతాయో కూడా తెలియదు. మనం మాత్రం మన ప్రయాణాన్ని సాగించాలి. మరి మన ప్రయాణంలో మనమే ప్రయాణించడం, మన మన కోసమే ప్రయాణించడం మొదలుపెట్టాలి. వేరే ఒకరి కోసం మన ఆకలినైతే, అలాగే మసక మన కలల్ని, అలాగే మన కోరికల్ని అణిచి చంపుకోకుండా ప్రయాణిస్తూ ఉండాలి. మనం ప్రేమించాం కాబట్టి మన కోసం చివరి వరకు ప్ర ఎవరు కూడా చివరి వరకు ప్రయత్నించరు. అలాగే మనం మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోతాం. కాబట్టి ఈ సత్యాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. మహాలక్ష్మి ముందు సమస్యను చెప్పుకుని సంకల్పం అయితే చేసుకుని మొక్కుబడిగా ఎన్నో ఒక ఐదు వారాలు, తొమ్మిది వారాలు నీ ఇష్టం అది నువ్వు చేసుకుంటూ ఈ ఉప్పు పరిహారం చేసుకున్నావంటే నీ యొక్క అన్ని సు అన్నీ కూడా నాశనం అయిపో పటాపంచలు అయిపోతాయి. మరి శుక్రవారం నాడు గోధుమలు అయితే నానబెట్టి గోమాతకి మనం తినిపించాము అంటే, సాయంత్రం వేళ తినిపించామంటే మన ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా దీపారాధన చేసినట్టు తర్వాత వెళ్ళి గోధుమలు తినిపించాము అంటే అది ఇంకా అత్యద్భుతం అని చెప్పేసి చెప్పొచ్చు. మరి ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ కూడా చేయాలి అని చెప్పేసి చేయిస్తే వల్ల ఆర్థిక ఇబ్బందులు అనేవి దూరం అవుతాయని చెప్పేసి అని. అలాగే ఆ మహాలక్ష్మి అమ్మవారు ముందు ఒక చిన్న దీపారాధన పెట్టి అది కూడా మట్టి ప్రమిద వెలిగించి ఆ యొక్క ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే అంతకన్నా ఉత్తమం ఇంకోటి లేదు. మరి అది మీ అనుకూలం నాడు ఎలా చేసినా సరే భక్తితో చేసేది ఆ తల్లి ఎప్పుడు కూడా స్వీకరిస్తుంది. మరి ఈరోజు ఈ సాయి నీకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి రూపంలో నీకు ఈ వార్తనైతే అందిస్తున్నాడు తల్లి. తల్లి ముప్పై మూడు కోట్ల దేవతలు అంగీకారంతో నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నా తల్లి. మరి ఇది వింటావు అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. మరి ఈరోజు నీకోసమే ఎలాగైనా సరే నీ కష్టం తీరాలని, నీ సమస్యలన్నీ కూడా దూరం కావాలని నీకు ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నాను తల్లి. నువ్వు జీవితంలో బాధపడకూడదు అంటే సాక్షాత్తు ఆ యొక్క మహాతల్లి చెప్పినటువంటి చేసి కనీసం ఐదు వారాలైనా ప్రయత్నం చేసావంటే మరి ముందు పట్ పట్టుదల అనేది చాలా అవసరం మనకి. మరి సహాయం చేసేవాళ్ళు లేరు అని నువ్వు బాధపడవద్దు. నీకు ఈ సాయి సదా తోడుగా ఉంటాడు. మరి నీ కష్టం విలువ ఇచ్చి ఇష్ట కష్టం విలువ ఇంకొకళ్ళు చెప్తే తెలిసేది కాదు, తల్లి స్వయంగా అనుభవించేది. మరి అనుభూతి చెందే అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారి పట్ల ఎదుటివారి కష్టం ఏదో చుక చులకనగా కనిపించి, అది తేలిగ్గా కనిపించి చులకన భావంతో నువ్వు నీకు అనిపిస్తుంది అనమాట. మరి తల్లి, కాలి చెప్పులైనా సరే మనుషులైనా సరే నీకు నొప్పిని బాధని కలిగిస్తున్నాయి అంటే అవి నీకు సరిపోయేవి కాదని అర్థం చేసుకో. ఏ బంధాన్నైనా సరే ఒక అడుగు, అది బంధంలో అయినా సరే అది వేరే విషయంలో అయినా సరే, మనం ఒక అడుగు వేస్తే ఎదుటివారు కూడా ఒక అడుగు వేస్తే అది సుగమం అయితే అవుతుంది. మరి గుర్తుపెట్టుకో తల్లి, కష్టపడుతూ పైకి ఎక్కితే పైకి ఎదిగే వారికి విలువలతో కూడినటువంటి సంస్కారం అయితే వస్తుంది. ఒక్కసారిగా పైకి ఎదిగిన వారంతా నువ్వెంత అనే అహంకారం అయితే వాళ్ళకి ఎప్పుడు కూడా పసుపుటంగా కనిపిస్తూ ఉంటుంది. మరి నువ్వు ఎప్పుడు కూడా కష్టపడుతూ పైకి రావాలి అంటే నీ విలువ పెరుగుతున్నది. నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ప్రతి క్షణం నువ్వు గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎన్నో సమస్యలు ఇబ్బందులు పడి నేను ఈ స్థాయికి వచ్చాను అంటూ నువ్వు గుర్తు పెట్టుకోవాలి. వచ్చిన దారిలో నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అలా ఉంటేనే మీ అనుభవాలన్నీ కూడా నీ పిల్లలతో పంచుకోగలుగుతావు. మరి ప్రపంచంలో ఏ ఏది కూడా పట్టించుకోవద్దు. నీ హృదయం చెప్పేది మాత్రమే పాటించు. ఎందుకంటే ప్రపంచం క్రూరమైనది. మరి హృదయం నీ సొంతం కాబట్టి నీ ఏది చెబితే అది మాత్రమే నువ్వు గుర్తించు. గతం గతం గురించి ఎప్పుడు కూడా గుర్తించుకో. అలాగే ఎప్పటికీ కూడా రేపటి కోసం ఎప్పుడు కూడా కళ్ళైతే కనొద్దు, ఆరాటపడొద్దు. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమం తల్లి. తల్లి, బాధ్యత అనేది వయసును బట్టి వచ్చేది కాదు, ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వచ్చేదే బాధ్యత. మరి ఆ బాధ్యతని నువ్వు ఈ విధంగా ఈ ఈ రోజు నుంచే మొయ్యాలంటే మరి అది దానికి వయసుతో సంబంధం అయితే లేదు తల్లి. ఎన్ని ఒక ఎన్ని అవస్థలు పడుతున్నా ఈ సాయి యొక్క నామస్మరణ అనేది మర్చిపోకూడదు. మరి మనం నిత్యం కూడా సాయి నామం జపిస్తూ ఉండడం, అనుకరిస్తూ అనుక్షణం కూడా సాయిని తలుచుకుని ఎప్పుడైనా సరే ఆపద వస్తే ఈ సాయిని గుర్తుపెట్టుకో. ఒక్కసారిగా నీ కళ్ళ ముందు కనిపిస్తాను. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే సాయి నామాన్ని పలుకుతే ఆ క్షణం నుంచి నీకు సాయి అయితే ఊరటనిస్తారు. మరి నీ బాధనంతా కూడా తీసుకుంటాడు. తల్లి కష్టపడేటువంటి ప కష్టపడి అలాగే తల్లి కష్టపడి పనిచేయడానికి ఎప్పుడు కూడా నువ్వు సిగ్గుపడకొద్దు. కష్టం పూర్తిగా నీ కష్టార్జితం తల్లి. అది నువ్వు ఏ విధంగా చేసుకుంటావు అనేది నీ ఇష్టం మీద ఆధారపడి ఉంది. అంతేకాని ఎదుటివారిని చూసి సిగ్గుపడాల్సిన అవసరం అయితే లేదు తల్లి. మరి కాబట్టి ఇవన్నీ కూడా పాటిస్తూ నువ్వు ఆ యొక్క గోమాతను సేవిస్తూ ఉంటే నీకంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే ఒక విలువ అనేది సింహానికి ఉన్నంత విలువ నక్కకు ఉండదు. మరి నక్క విలువ నక్కది, సింహం విలువ సింహంది. సింహం ఎప్పుడూ కూడా ఆ యొక్క అడవిలో రాజు. మరి అదే నక్క అని చూసుకుంటే అడవిలో ఒక సాధారణ జంతువు. మరి సింహానికి అలాగే నక్కకి ఎప్పుడు కూడా పొంతన పెట్టొద్దు. అలాగే నీలో కూడా ఎవరిని నువ్వు ఒక స్థాయి ఉన్న వాళ్ళు ఒక్కొక్క స్థాయిలో ఉంటారు. వాళ్ళు ఎవరిని వారి వారి యొక్క గౌ మాటలను ఉద్దేశించి అలాగే వారి యొక్క గౌరవాలను నిలబెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఎదురు ఎవరితోనూ కూడా.